Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెరపై ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ తెలుగు ప్రేక్షకులకు చేరువైన విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్ నటిస్తున్న నటీనటులు ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో రిషి పాత్రలో నటిస్తున్న నటుడు ముఖేష్ గౌడ. అయితే కొన్ని రోజుల నుంచి రిషి ఈ సీరియల్లో కనిపించడం లేదు. అయితే చాలా రోజుల నుంచి రిషి సీరియల్లో కనిపించకపోవడంతో రిషి అసలు ఏం చేస్తున్నాడు ఏంటి అని ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ వివరాలేంటో తెలుసుకుందాం. అయితే ముఖేష్ గౌడ గురించి సోషల్ మీడియాలో ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్ గా ఉంటూ అభిమానులకు టచ్ లో ఉంటారు ముఖేష్ గౌడ్. అయితే తాజాగా హీరోగా తన కొత్త సినిమా గురించి తెలియజేస్తూ షూటింగ్ సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. కొత్త సంవత్సరంలో మీకు సంతోషం, శాంతి, అభివృద్ధి కలగాలని కోరుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు అంటూ పోస్ట్ చేస్తూ తన కొత్త సినిమా షూటింగ్ ఫోటోలను షేర్ చేశారు ముఖేష్ గౌడ. ముఖేష్ హీరోగా నటిస్తున్న సినిమా పేరు గీతా శంకరం. ఇందులో పక్కా పల్లెటూరు అబ్బాయిలా ముఖేష్ గౌడ కనిపిస్తున్నారు. ఇక ఇందులో ప్రియాంక శర్మ హీరోయిన్ గా నటిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరికొన్ని వివరాలు ప్రకటించనున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఆల్ the best చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.